హాయ్, హలో, నమస్తే. I am Satish. Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. పుష్ప కపుల్ సాంగ్ ఇప్పుడు మన దేశంలోనే కాదు, దేశ విదేశాల్లో రికార్డ్ క్రియేట్ చేస్తోంది. రీసెంట్గా రిలీజ్ అయిన ఈ సాంగ్ ఏకంగా 12 దేశాల్లో ట్రెండ్ అవుతోంది. అంతేకాదు, మన దగ్గర జస్ట్ 24 గంటల్లోనే యూట్యూబ్లో 31 మిలియన్ వ్యూస్ వచ్చేలా చేసుకుంది. 900K+ లైక్స్తో యూట్యూబ్లో ట్రెండ్ అవుతోంది. ఇక ఇదే విషయాన్ని ఈ మూవీ టీం తమ అఫీషియల్ సోషల్ మీడియా హ్యాండిల్లో షేర్ చేసింది. ఈ రికార్డ్ డీటెయిల్స్తో ఓ పోస్టర్ను కూడా రిలీజ్ చేసింది. కొందరి వెర్రి చేష్టల కారణంగా సెలబ్రిటీలు విమర్శల పాలవుతున్నారు. రీసెంట్గా బాలయ్య కూడా వీరి కారణంగా నెట్టింట నెగిటివ్ కామెంట్స్ పాలయ్యారు. రీసెంట్గా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చిన బాలయ్య ఓ వీడియోతో నెట్టింట ట్రోల్ అయ్యారు. ఈవెంట్లో బాలయ్య చైర్ పక్కనే బాటిల్లో లిక్కర్ కనిపించడంతో అందరూ షాక్ అయ్యారు. బాలయ్య తీరును తప్పుపడుతున్నారు. ఇక ఈ క్రమంలోనే ఆ వీడియోలో బాలయ్య చైర్ పక్కన ఉన్న మద్యం బాటిల్ ఫేక్ అని తేల్చింది మోక్షజ్ఞ టీం. కొందరు కావాలనే మద్యం ఉన్న బాటిల్ను బాలయ్య చైర్ పక్కన గ్రాఫిక్స్లో పెట్టారని క్లారిటీ ఇచ్చింది. క్లారిటీ ఇవ్వడమే కాదు, రియల్ వీడియోను, ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. జై హనుమాన్ సినిమాను పక్కన పెట్టి మరీ బాలీవుడ్ హీరో సినిమా కోసం కష్టపడుతున్న యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మకు బిగ్ జలక్ తగిలింది. క్రియేటివ్ డిఫరెన్సెస్ కారణంగా ఈ సినిమా నుంచి బాలీవుడ్ స్టార్ హీరో రణ్వీర్ సింగ్ తప్పుకున్నట్టు తెలుస్తోంది. ఇక మైత్రి మూవీస్ కూడా ఇదే కన్ఫర్మ్ చేస్తూ ఓ నోట్ను అఫీషియల్గా రిలీజ్ చేసింది. అందులో రాక్షస్కి ఇది సరైన టైం కాదని, ఫ్యూచర్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది అంటూ కోట్ చేసింది. ఇక స్టార్ హీరో రణ్వీర్ కూడా ఫ్యూచర్లో నీతో కలిసి పనిచేస్తా ప్రశాంత్ అంటూ చెప్పి పక్కకు తప్పుకున్నాడనే న్యూస్ వస్తోంది. పవన్ హరిహర వీరమల్లు సినిమా నుంచి డైరెక్టర్ క్రిష్ తప్పుకున్నట్టు హింట్ మాత్రమే ఇచ్చారు. కానీ అఫీషియల్గా ఇప్పటి వరకు అయితే అనౌన్స్ చేయలేదు ఈ మూవీ ప్రొడ్యూసర్ ఏఎం రత్నం. దీంతో క్రిష్కు అన్యాయం జరిగిందనే కామెంట్ నెట్టింట అప్పటి నుంచి ఇప్పటి వరకు వస్తూనే ఉంది. ఇక ఈ క్రమంలోనే ప్రొడ్యూసర్ ఏఎం రత్నం ఉన్న విషయం చెప్పారు. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూకి వెళ్ళిన ఆయన క్రిష్ ఈ సినిమా నుంచి తప్పుకున్నట్టు వర్బల్గా చెప్పారు. నివేదితా పేతురాజ్ అందం ఉండి అంతకుమించి టాలెంట్ ఉండి కూడా సరైన అవకాశాలు లేక కెరీర్లో కాస్త స్లోగా మూవ్ అవుతోంది ఈ బ్యూటీ. కానీ రీసెంట్గా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఓ వీడియోలో మాత్రం చాలా ఫాస్ట్గా, రూడ్గా అండ్ గట్టిగా పోలీసులపైనే సీరియస్ అయింది. తన కార్ను పోలీసులు చెక్ చేసే క్రమంలో ఈ బ్యూటీ తన కార్ డిక్కీ ఓపెన్ చేయకుండా మొండికేసింది. వారిపై సీరియస్ అయింది. ఆ వీడియోతో ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ కూడా అవుతోంది ఈ బ్యూటీ. రేవ్ పార్టీ కేసులో నటి హేమకు బెంగళూరు పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. జూన్ 1న విచారణకు హాజరు కావాలని హేమతో పాటు 8 మందికి నోటీసులు ఇచ్చారు. గతంలో నోటీసులు ఇచ్చినా కొందరు హాజరు కాకపోవడంతో బెంగళూరు పోలీసులు సీరియస్ అయ్యారు. ఈసారి హాజరు కాకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని తాజా నోటీసుల్లో హెచ్చరించారు. దీంతో కొంతమంది నెటిజన్స్ హేమకు ముందుంది ముసళ్ల పండుగ అంటూ నెట్టింట మీమ్స్ చేసి వైరల్ చేస్తున్నారు.
Tollywood star director VV Vinayak అనారోగ్య పాలయ్యారంటూ సోషల్ మీడియాలో ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. దీంతో రంగంలోకి దిగిన వినాయక్ బ్రదర్ ఈ న్యూస్ పై క్లారిటీ ఇచ్చారు. వినాయక్కు ఇప్పుడు ఎలాంటి అనారోగ్య సమస్య లేదని చెప్పారు. వివి వినాయక్ అనారోగ్యంపై వస్తున్న వార్తలు నమ్మద్దని రిక్వెస్ట్ చేశారు. పాన్ ఇండియా రేంజ్లో తన ఎవర్ గ్రీన్ క్రేజ్తో చక్రం తిప్పుతున్న రెబల్ స్టార్ prabhas ఇప్పుడు IMDb south India celebrities ర్యాంకింగ్స్లో number 1 స్థానాన్ని దక్కించుకున్నాడు. ఇక top 100 most viewed Indian celebrities లిస్టులో మాత్రం prabhas 29వ స్థానాన్ని దక్కించుకున్నారు. ఆ తర్వాత రామ్ చరణ్ 31వ స్థానంలో, అల్లు అర్జున్ 47వ స్థానంలో, యంగ్ టైగర్ ఎన్టీఆర్ 67వ స్థానంలో, సూపర్ స్టార్ మహేష్ బాబు 72వ స్థానంలో లిస్ట్ అయ్యారు. చూడ్డానికి దాదాపు యంగ్ టైగర్ ఎన్టీఆర్ లానే కనిపించే విశ్వక్ సేన్ త్వరలో యంగ్ టైగర్ సినిమాలో నటించేందుకు రెడీ అవుతున్నారట. ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ కాంబోలో తెరకెక్కుతున్న బిగ్ పాన్ ఇండియా సినిమాలో ఓ రోల్ చేయబోతున్నారట. అయితే ఎప్పటి నుంచో రన్ అవుతున్న ఈ న్యూస్కు రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో విశ్వక్ మాటలు బూస్ట్నిచ్చేస్తున్నాయి. ఛాన్స్ వస్తే ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ సినిమాలో నటించాలని చెప్పిన తన మాటలు ఇప్పుడు నెట్టింట ట్రెండ్ అవుతున్నాయి.